నీ దయ చాలా వహించి మేలుగనను దయలేరుమయ. ఓం నమః శివాయ. తప్పులు సరిచెడు దాసు నీవని తలచి వినుతి చేసి తినయ. ఓం నమః శివాయ. తెలిసి నీదగు మహిమ నీవ నా తలపు నీవని తప్పదయ. ఓం నమః శివము నీ నామమయ. ఓం నమః శివాయ. హృదయ కమలమున కుదురుగా నిలిచిన
చాలా సంతోషంగా ఉంది. మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
సవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్య. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం నీకు తెచ్చినాము. కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్య. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం నీకు తెచ్చినాము. మంచు కొండలను విడిచినవయ్య, మము కరుణించగ వచ్చినవయ్య. మంచు కొండలను విడిచినవయ్య, కరుణించగ వచ్చినవయ్య. మాత పార్వతీ మాకు తోడుగా. తర్వాత దీనుల ఇంట దీపమైనావా, నంద నాగసర్పమే భూషణమాయే, నంది నీకు వాహనమాయే. నాగసర్పమే భూషణమాయే, భూతగణములే హారములాయే. పులి చర్మమే నీ వస్త్రాలాయే, బూడిద సిరియని వంటికి దాల్చి భూలోకాన్ని పాలించేవయ్యా. కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్య, మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం నీకు తెచ్చినాము. త్రిశూలధారివి నీవేనయ్య, త్రినేత్రుడవు నీవే పరమేశ. త్రిశూలధారివి నీవేనయ్య, త్రినేత్రుడవు నీవే పరమేశ. గౌరీలోలా గంగా విభుడవు లింగ స్వరూప జంగమయీస. గౌరీలోలా గంగా విభుడవు లింగ స్వరూప జంగమయీస. ఢమనాదం మ్రోగిస్తూ శివతాండవమాడేవు. కైలాసవాస ఈశ పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్య, మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం నీకు తెచ్చినాము.
స్వామిని ఇక్కడ పది సంవత్సరాల నుంచి స్వామిని ప్రతిష్ఠ చేసి పూజలు చేసుకుంటూ ఉన్నాము. ఆయన అంచెలంచెలుగా పెద్ద మాకు భక్తులందరూ కూడా తోడుండి ఈ గుడి నిర్మాణానికి చాలా అందరు భక్తులు విరాళాలు ఇచ్చి కట్టించారు మన దగ్గర. నేను ఇక్కడ అర్చకుడిని, పది సంవత్సరాలు నేను పూజ చేసుకుంటున్నాను, చేసి చేస్తున్నామ్మా. అన్నదానం కార్యక్రమం వచ్చి మా అరుణమ్మ గారు భోజనము, నిన్న వచ్చి భాస్కరాచారి తదుపరులు నాలుగు వందల మంది దాకా వచ్చారమ్మా ఉదయం లేచి. ఇప్పుడు కూడా ఒక మూడు వందల మందికి అన్నదాన ప్రసాదం ఉదయం కూడా. పైన శిఖరం అమ్మ, గుడి శిఖరం కావాలి కదా, కుంభాభిషేకం చేస్తున్నాం ఈరోజు. విగ్రహ ప్రతిష్ఠ చేశాము. సుబ్రహ్మణ్యం వినాయక స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, చండీశ్వరుని, దక్షిణామూర్తిని, నందీశ్వరుణ్ణి, శివయ్యని అన్ని ఈరోజు మళ్ళీ మళ్ళీ స్థాపించి చేస్తున్నామ్మా. అందరు.
ఈ గుడి గుడి ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే స్వామి, ఇక్కడికి వచ్చి మేము ఈత కొట్టేవాళ్ళం స్వామి. ఈత కొట్టే క్రమంలో మాకు ఒక గుడి అనేది ఏర్పాటు చేసుకోవాలని ఒక ఆలోచన వచ్చింది స్వామి. ఆ ఆలోచనకి సుబ్రహ్మణ్య స్వామి గారు కొంతమంది అప్పుడున్న భక్తులందరూ కలిసి ఒక చిన్న సైతిక లింగాన్ని ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు పూజ చేసుకునేవాళ్ళు స్వామి. ఈ పూజ చేసుకునే క్రమంలో ఏంటంటే జల జలం పక్కన సైతిక లింగం ఉందంటే తెలియకుండా గంగాదేవుడిలో శివుడు ఉన్నట్టు స్వామి. సో దానివల్ల ఏంటంటే తెలియకుండానే ఆ పవర్ అనేది జనరేట్ అయింది స్వామి. ఆ పవర్ జనరేట్ అవ్వడం వల్ల ఇక్కడ జనాలు రావడం, స్నానాలు చేయడం, అయ్యప్ప భక్తులు రావడం, స్నానాలు చేయడం, పూజలు అందుకుంటా ఉంది స్వామి. దీనికన్నా చిన్న చిన్న శివాలయంగా ఉన్న ఉన్నదాన్ని కొంతమంది భక్తులు కలిసి సుబ్రహ్మణ్య స్వామి సహకారంతో ఒక గుడి నిర్మించాము స్వామి. ఒక రేకులతో ఒక చిన్న గుడి నిర్మించాము స్వామి. ఆ గుడి నిర్మించిన క్రమంలో ఏంటంటే ప్రతి సంవత్సరము పెన్నా నది వరద వచ్చినప్పుడు ఏంటంటే ఆ గుడి పైనుంచి నీళ్ళు వెళ్ళేది స్వామి. అయినా కానీ ఈ శివలింగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేది స్వామి. సో ఆ స్వామి ఏంటంటే ఉన్నాడని మాకు సాక్షాత్తు ఉన్నాడని నిరూపించాడు స్వామి. ఆ ఉద్దేశంతో ఏంటంటే మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది స్వామి స్వామి గారికి. సో దీన్ని ఇంకా పెద్ద గుడి కట్టి చిరస్థాయిగా అంటే భూమి ఆకాశం ఉన్నంతకాలం ఈ గుడిలాగే ఉండాలన్న ఆలోచనతో ఆ స్వామి అందరి దగ్గరికి వెళ్ళి డొనేషన్ రూపంలో కొంత అమౌంట్ కలెక్ట్ చేసి గుడి ప్రారంభించాం స్వామి. ఈ గుడి ప్రారంభించిన తర్వాత చిన్న చిన్న అవరోధాలు వచ్చాయి స్వామి. ఈ అవరోధాలు దాటుకుంటా కొంతమంది దాతల సహకారంతో గుడిని కొంచెం అభివృద్ధి చేశారు స్వామి. అభివృద్ధి చేసి ఇప్పుడు పూర్తిగా గుడి పూర్తయింది స్వామి. పూర్తయిన తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే శిలా ప్రతిష్ట, నిన్న శిలా ప్రతిష్ట జరిగింది స్వామి. ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జరిగింది స్వామి. ఈ ప్రాణ ప్రతిష్ఠ సకల సకల దేవత పరివారులందరినీ ప్రాణ ప్రతిష్ఠ చేశాం స్వామి. ఈ కార్యక్రమం ఇప్పుడు ఏంటంటే లా లాస్ట్లో ఉంది స్వామి.
ఆ, అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఇక్కడ శివుడి గుడి అండి. వచ్చినప్పుడు అంటే చాలా దూరం నుంచి సోమశిల అటు నుంచి కూడా అక్కడ గుళ్ళని కొట్టుకొని వచ్చేసి, కానీ ఈ శివుడు మాత్రం ఇలాగే ఆహ్, కొట్టుకోలేకుండా అలాగే పది రోజులు అలాగే ఉండిపోయాడు. మేము ఇంకా కొట్టుకుంది అని కొట్టుకొని వెళ్ళిపోయింది అనుకున్నాము. కానీ అలాగే ఉంది. అందుకే ఈ శివయ్య అంటే నాకు చాలా ఇష్టం.
నా పేరు ధనలక్ష్మి అండి. ఓం నమ శివాయ. అందరికీ కార్తీక కార్తీక మాస శుభాకాంక్షలు. అసలు శివుడిని బోలాశంకరుడు అంటారు. బోలాశంకరుడు అని ఎందుకంటారంటే, మనం పాల సముద్రాన్ని చిలికినప్పుడు అప్పుడు అందరూ దేవుళ్ళు ఉన్నారే కానీ అందరికీ ఎవరు గుర్తొచ్చారు? శివుడు మాత్రమే గుర్తుకొచ్చాడు. ఆయన మాత్రమే దాన్ని మన నుంచి కాపాడగలడని అందరూ శివుడిని వేడుకుంటే ఆయన వెనక ముందు చూడకుండా వచ్చి గరళాన్ని తన కంఠంలో నింబ దాచుకొని భక్తులందరినీ కాపాడాడు. అందుకే ఆయన్ని బోలాశంకరుడు అంటారు. మనమందరము ఆయన్ని కోరుకున్న, ఆయన తలచిన వెంటనే వచ్చి కాపాడే దేవుడు శివయ్య. ఓం నమ శివాయ.
శివుడు వెలసి ఉండడం నెల్లూరుకి గర్వకారణం అనుకోవాలి. మాకు అందులో ముక్తా ఎస్టేట్కి దగ్గరగా ఉన్న దానివల్ల మాకు దేవుడు సన్ని సమీపంలో ఉన్నందువల్ల మేమందరం ఇక్కడికి రాగలిగాము. అందులో కొత్తగా రోడ్డు వేశారు. తర్వాత గంగా గంగా ప్రవాహం దగ్గరే శివుడు ఉండింది, అదొక ప్రత్యేకత. ఎప్పుడు.